తెలంగాణలో విజయం తర్వాత ఇప్పుడు ఏపీలోనూ రాజకీయ సమీకరణాలు తమకు కలిసి వస్తాయని congress పార్టీ ఆశిస్తుంది. తమ పార్టీ అడ్రస్ గల్లంతు చేసిన జగన్ లక్ష్యంగా congress అడుగులు వేస్తుంది. అందులో భాగంగానే వైఎస్ షర్మిలకు పార్టీలో కీలక బాధ్యతలు అప్పగించేందుకు సిద్ధమైంది. జాతీయ స్థాయిలో ఇండియా కూటమిలో భాగస్వాములుగా ఉన్న పార్టీలతో ఏపీలో పొత్తు దాదాపు ఖరారైపోయింది. సిపిఐ ఇప్పటికే congress నేతలతో ఈ మేరకు చర్చలు కూడా పూర్తి చేసింది. ఏపీలో సిపిఎం వైఖరిపైన రెండు రోజుల్లో స్పష్టత వస్తుందని తెలుస్తుంది. ఈ సమయంలోనే ఈ నెల ఇరవై ఏడున ఏపీ congress నేతలతో రాహుల్ గాంధీ కీలక భేటీ నిర్ణయించారు. త్వరలోనే ఏపీలో రాహుల్ ప్రియాంక పర్యటనకు సంబంధించి కార్యాచరణ రూపొందిస్తున్నారు. ఇక విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిర్వహించే సభలో రాహుల్ పాల్గొననున్నారు. అదేవిధంగా అమరావతికి మద్దతుగా నిర్వహించే సభలో ప్రియాంక పాల్గొనేలా కార్యాచరణ డిసైడ్ చేశారు. జనవరి నెలలోనే ఈ రెండు సభలు ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అటు షర్మిలకు ఏపీలో బాధ్యతలపైన తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. జగన్ పైన వ్యతిరేకంగా ఉన్న ఓటు తమకు సుదీర్ఘకాలంగా సాంప్రదాయంగా ఉన్న ఓటు బ్యాంకు ఏపీలో తిరిగి వైపు మల్లుతుందని congress నేతలు అంచనా వేస్తున్నారు. ఇక ఇప్పుడు ఏపీలో బలోపేతం దిశగా అడుగులు వేయడం జగన్తో పాటు చంద్రబాబుకు నష్టంగానే కనిపిస్తుంది. congress సాంప్రదాయ ఓటు బ్యాంకు ప్రస్తుతం పూర్తిగా జగన్ వైపు నిలిచింది. congress వైపు ఓటు బ్యాంకు ఏ మేర టర్న్ అవుతుందనేది ఇప్పుడు చెప్పలేని పరిస్థితి కూడా. కానీ జగన్ వ్యతిరేక ఓటు చీలకుండా జత కడుతున్నామని చెప్పిన చంద్రబాబు, పవన్ ఆశలపైన మాత్రం congress తాజా నిర్ణయాల ప్రభావం ఖచ్చితంగా ఉంటుందనే విశ్లేషకులు చెబుతున్నారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలోనూ జగన్కు ఓటు వేసిన వారిలో ఇప్పుడు తిరిగి వైసీపీకి ఓటు వేయలేదని భావిస్తే చంద్రబాబు, పవన్తో పాటు congress ప్రత్యామ్నాయంగా కనిపిస్తుంది. దీంతో వ్యతిరేక ఓటు చిలితే చంద్రబాబు ఆశలు ఫలించే అవకాశం లేదనే చర్చ మొదలైంది. congress కార్యాచరణ ఏంటనేది ఈ నెల ఇరవై ఏడున స్పష్టత వచ్చే అవకాశం ఉంది.